అక్షతలు సమర్పించండి. సువర్ణ అక్షతలు సువర్ణ
సమర్పయామి.
ఒక్కసారి లేచి నిల్చోండి. ఒకసారి ఒకవైపు మీరు, ఒకవైపు ఆవిడ, అలా పట్టుకోండి, కళ్ళకద్దుకోండి, అందరికీ చూపించండి.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే.
చక్కగా తిలకించండి. కళ్యాణం చేసినా చూసినా ఏదైనా ఒకటే ఫలితాన్ని పొందుతాం మనం అందరం కూడా. శివరాత్రి సందర్భంగా మన లింగోద్భవ సమయంలో మనం కళ్యాణోత్సవాన్ని ఏదైనా సరే ఒకే ఒక్కసారి వచ్చేటువంటి సందర్భం ఏదైతే ఉంటుందో.
ఉంటుందో దాన్ని అలా పిలుస్తూ ఉంటారు. అంటే ఈ శివరాత్రి ఎప్పుడు వచ్చినా సరే ఇదే గొప్పదిగా భావించాలి, ఇదే మొదటిదిగా భావించాలి. ఆ భావన కలిగినప్పుడే శివరాత్రి యొక్క విశేషం మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం వస్తుంది ఇలాగే కళ్యాణం చూస్తున్నాం కదా అని కాదుట, ఎప్పుడు వస్తే అప్పుడు అదే విశేషంగా భావించాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తుంది కదా అని కాదు, ఏమో ఆ వచ్చినప్పుడు మనం ఉంటామా, మనకి తెలుసా, తెలియదు కదా. కాబట్టి శివరాత్రి ఎప్పుడు వస్తే అదే గొప్పది, అంతకంటే గొప్పదైనటువంటిది మరొకటి లేదు. కాబట్టి అంతటి గొప్పదైనటువంటి శివరాత్రి పర్వం లింగోద్భవ కాలం మనం కళ్యాణోత్సవం చేసుకుంటున్నాం. అక్కడ శంభులింగేశ్వర స్వామి వారు అక్కడ లింగ రూపంలో ఉన్నారు, ఇక్కడ పార్వతీ సమేతుడై చక్కగా ఇక్కడ వేయించేసి ఉన్నారు. కళ్యాణోత్సవం చేసుకుంటున్నాం. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము అంటే లోక కళ్యాణము అని, మంగళప్రదము అని. ఇక్కడ శివ అనేటువంటి శబ్దానికి రెండు రకాల అర్థాలు చెబుతారు. శివ శివాపతిభ్య సుమనా సువర్చాహ అని. అంటే ఇక్కడ శివ అనేటువంటి శబ్దం ఈశ్వరుడైతే ఆ శివలో వా అనే అక్షరానికి దీర్ఘం పెడితే పార్వతీదేవి శివాపతిభ్య అనేటువంటి మంత్రం వేదంలో చెప్పబడింది. కాబట్టి ఇక్కడ శివకేశవులకి భేదం లేదు, శివుడికి పార్వతీకి భేదం లేదని, వాళ్ళిద్దరూ ఒకటిగానే ఉంటారని మనం చూసేటువంటి రూపాలే ఇక్కడ రెండుగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి అలా రెండుగా కనబడుతున్నటువంటి వాళ్ళిద్దరూ ఏకమై లోకాలన్నీ కూడా రక్షించడం కోసమే, మనందరినీ ఉద్ధరించడం కోసం, ఈరోజు మన మనల్ని అనుగ్రహించడం కోసమే వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు, మనల్ని తరించడం కోసమే. కాబట్టి అలా మనందరం తరించాలి అంటే కళ్యాణాన్ని తిలకించాలి, కళ్యాణం చూడాలి. చూస్తే మనమందరం మన జన్మలు ఉద్ధరింపబడతాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా శ్రద్ధగా ఈ కళ్యాణ మహోత్సవాన్ని మనమందరం కూడా చక్కగా శ్రద్ధగా ఆలకిద్దాం, చక్కగా చేసుకుందాం. భక్తి శ్రద్ధలతో వాళ్ళు చేస్తున్నారు కదా అనుకోకండి. చేస్తున్నటువంటి వాళ్ళు అయినప్పటికీ కూడా మీరు కూడా మేము కూడా ఇక్కడే ఉండి ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాము అనేటువంటి తాదాప్యతను పొందితే ఆ ఫలితాన్ని మనందరం పొందుతాం. అందరము కళ్యాణం చేసినట్లే. కాబట్టి అందరూ కూడా చక్కగా నమస్కారం చేయండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నోరీరిషో మా పరాదాః సపత్నావతే భవంతు తాగ్నిభ్యామవమహేతాన్ వసవో రుద్రా ఆదిత్యావపరిస్పృశం మోగ్రం చేత్తారమధి.
అర్వాంచమింద్రమముతో హవామహే యోగో జిద్ధనజిదస్వజిద్యః యజ్ఞం విహతే జుషస్వాస్య గుర్మో హరి మేధనంద్వా.
యమన్నో యజ్ఞం విహవేజుడస్వాస్య కుర్మో హరివో మేధినంద్వా
కూర్చోండి, నిపురుషాల ముందు పెట్టి కూర్చోండి. దేవీం వాజం రూపాః పశవో వదంతి సానో మంత్రే ధవో భజందుహానా ధేనుర్వాగస్మాన్ పశుష్కృతయతు.
దేవాస్తాం విశ్వరూపా పశవో సానో మంత్రే నమో చంద్రహానాదేనుర్వా ధర్మానో భగవతయతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఫలం మనోరథం ఉపసాదిబలాంబూనాం పుష్పభూత్వాభివృద్ధిం చ సౌభాగ్యం దేహి మే రమేష్.
మనోరథం ముహూర్త ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. ఆచమానం చేయండి. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మః. ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మధుక్షయాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం యొక్క వంశం గురించి తెలిసినప్పుడు ఆ యొక్క పిల్లవాడు చాలా మంచివాడు, ఆ కుటుంబం చాలా మంచిది, ఆ వంశం చాలా గొప్పది. అలాంటి చోట కనుక మన పిల్లలు ఇచ్చినట్లయితే పిల్ల సుఖపడుతుంది. ఆ ఇంటికి కూడా ఈ యొక్క కుమార్తె వల్ల, మన పిల్ల వల్ల ఆ ఇంటికి ఇంకా కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అనేటువంటి దాంతో వీళ్ళు అనుకుంటారు. అలాగే అటు మగపిల్లి వారు కూడా ఫలానా వంశంలో పుట్టినటువంటి ఆడపిల్ల, ఆ వంశంలో పుట్టినటువంటి పిల్లంటే చాలా సంస్కారంగా పెరిగింది, అలాంటి పిల్లని కనుక మనం కనుక తీసుకొచ్చి మన ఇంట్లో కనుక కోడలిగా చేసుకున్నట్లయితే మన వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పి వీళ్ళు భావిస్తారు. అలాంటి సందర్భమే ఇప్పుడు మనం చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ వివాహంలో పరమేశ్వరుడు యొక్క గోత్రం ఏమిటి అన్నారు, పరశివ గోత్రము అన్నారు. అంటే ఈశ్వరుడికి ఏదైనా గోత్రం ఉంటుందా?
అంటే అంటే అంతకంటే ముందున్నటువంటిది ఇంకో ఇంకో దైవం ఇంకోటి లేదు అన్నాడు. అందుకని ఆయనకి ఆది దేవుడు, దేవాది దేవుడు అని పేరు. ఆదిదేవుడు అంటే ఆదిగా మొదటి నుంచి మొదటిగా ఉన్నటువంటి వాడు ఎవరు అంటే ఈశ్వరుడే అన్నారు. అంతకంటే ముందు ఇంకా ఏమైనా ఉందా సృష్టిలో అంటే ఇంకా ఏమీ లేదు. కాబట్టి అలాంటి వాడికి ఇంకా గోత్రం ఏముంటుంది? కాబట్టి ఆయన పేరే గోత్రంగా కలిగినటువంటి వాడిగా మన ఋష్యాదులు మనకి తెలియజేశారు. ఇంకా వేరే ఏముండదయ్యా, పరశివ గోత్రము అన్నారు. పరశివ గోత్రము అంటే పరమశివుడు అనేటువంటి నామంతో కలిగినటువంటి వాడే అదే గోత్రంతో ఉంటాడయ్యా పరమేశ్వరుడు అన్నారు. ఆ గోత్రంలో మరి ఆయనకి తండ్రి తాత ముత్తాత పేరు చెప్పారు కదండి మీరు ఇందాకేమో, ఆయన ఆయన కంటే ముందు ఇంకెవరు లేరు కదా, మరి ఆ వాళ్ళెవరు అంటారు. ఇప్పుడు సదాశివ శర్మణు అని చెప్పిన సదాశివుడు అనేటువంటి ఆయన తాతగారిని పరమేశ్వరుడు దేవికి ఆయన ఆవిడ గోత్రం ఏమిటి అన్నారు. పరవాసుదేవ గోత్రంలో జన్మించింది అన్నారు. పరవాసుదేవ గోత్రంలో జన్మించడము అంటే దక్షయజ్ఞం పూర్తయిన తర్వాత దక్షయజ్ఞంలో పార్వతీదేవి ఎప్పుడైతే మళ్ళీ ఆ యొక్క యోగాగ్నిలో దగ్ధమైపోయిందో తిరిగి మళ్ళీ హిమవంతుడి యొక్క గర్భవాసంలో హిమవంతుడికి మేనకాదేవికి ఆవిడ పుట్టడం జరిగింది. ఆయన ఆ యొక్క మేనక ఆ హిమవంతుడి యొక్క గోత్రం ఏమిటంటే పరవాసుదేవ గోత్రం. పరవాసుదేవ గోత్రం అని ఎందుకు చెప్పారు? ఆవిడ ఆయన ఈ హిమవంతుడు మహావిష్ణువు యొక్క భక్తుడు, అందుకని వాసుదేవుడు ఎప్పుడు వాసుదేవ స్మరణ చేస్తూ ఉండేవాడు కాబట్టి ఆ వంశీకులు పూర్వం నుంచి వాళ్ళంతా కూడా, అందువల్ల పరవాసుదేవ గోత్రం అనేటువంటి నామం ఆ గోత్రం వాళ్ళకి సార్థకతైంది. అలాంటి వంశంలో పుట్టింది పార్వతీదేవి, జగన్మాత పార్వతీదేవిగా. అలా పుడితే మరి వాళ్ళ తాతగారు ఎవరు అన్నారు? త్రికూటాచల పర్వతుడు అనేటువంటి రాజుగారు ఆవిడకి ముత్తాత. అలాగే గంధమాదన పర్వతరాజు అనేటువంటి ఆయన తాతగారు, హిమవంతుడు అనేటువంటి ఆయన రాజుగా ఆయన ఆవిడకి తండ్రిగా ఉన్నారట. అంటే ఆ వంశంలో ఆవిడ మళ్ళీ తిరిగి పుట్టింది. పుట్టిన తర్వాత చాలా కాలం తపస్సు చేసింది పరమేశ్వరుణ్ణి పొందాలి అని. మళ్ళీ తిరిగి ఆ పొందేటువంటి క్రమంలో కొంతకాలం పాటు ఆహారం తీసుకుంటూ కొన్ని కొన్ని గంటల పాటు తపస్సు చేస్తూ వచ్చింది. ఆ తర్వాత ఇలా కాదు ఆయన అనుగ్రహించట్లేదు అని చెప్పి కొంతకాలం పాటు అసలు ఆహారం మానేసింది. అన్నం తింటం మానేసి తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఏమి తిన్నది అన్నారు? ఆకులు తిని తపస్సు చేసింది. అంటే అక్కడక్కడ అరణ్యంలో ఉండేటువంటి ఆకులు అలములు తింటూ తపస్సు చేసింది. అలా ఆకులు తపస్సు తింటూ తపస్సు చేసింది కాబట్టి ఆవిడ అపర్ణ అని పేరు వచ్చింది. అలా ఇంకా కొంతకాలం తర్వాత అవి కూడా తింటం మానేసింది. వాయు భక్షణ చేస్తుంది, అంటే గాలి మాత్రమే పీలుస్తూ తపస్సు చేసింది కొంతకాలం. అలా అది కూడా కొంతకాలం పాటు వాయుబంధన చేసింది. అంటే ఒక్కసారి గాలి పీల్చుకుని కొన్ని సంవత్సరాల పాటు మళ్ళీ గాలిని మళ్ళీ విడవకుండా తపస్సు చేయడం మొదలుపెట్టింది. అయినా ఆయన అనుగ్రహించలా. ఒంటికాల మీద తపస్సు చేసింది, అయినా అనుగ్రహించలా. పంచాగ్నుల మధ్యలో కూర్చుంది. అంటే నాలుగు వైపులా నాలుగు అగ్నిహోత్రాలు పెట్టుకుంది, మధ్యలో కూర్చుంది. పంచాగ్నులు అంటే ఐదు కదా, పంచ అంటే ఐదు కదా, నాలుగు వైపులా నాలుగు, పైన సూర్యుడు, ఈ ఐదు అగ్నిహోత్రాల మధ్యలో కూర్చుని తపస్సు చేయడం మొదలుపెట్టింది. అప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహించాడు. అనుగ్రహించి ఒక వటువు రూపంలో, అంటే ఒక బాలుడుగా, ఒక చిన్న పిల్లవాడుగా, ఒక బ్రహ్మచారిగా చేతిలో ఒక కమండలము, ఓ దండము పుచ్చుకుని, ఓ శిఖాది పెట్టుకుని, గుండు అది ఉండి ఆవిడ తపస్సు చేస్తున్న చోటుకి వెళ్ళాడు. వెళ్ళి ఆవిడ అడిగాడు, ఎందుకు చేస్తున్నావు తపస్సు అని అడిగాడు. నేను ఈశ్వరుణ్ణి పొందాలని చెప్పి తపస్సు చేస్తున్నాను, ఆయన ఆయన్ని అనుగ్రహించడం కోసం చేస్తున్నాను.
అంటే ఆయన భర్తగా పొందాలనుకున్నాను అంది. అని అంటే ఆయన ఎందుకమ్మా నువ్వు చితాభస్మాలేపో అంటారు శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరులు ఆ యొక్క దీంట్లో చెబుతారన్నమాట. ఆవిడ ఆయన చితాభస్మం ధరిస్తూ పూసుకుని ఉంటాడు అంటే శ్మశానంలో ఈ జీవులు మరణించిన తర్వాత ఆ చనిపోయినటువంటి శవాలను దహనం చేసిన తర్వాత ఆ భస్మాన్ని పూసుకుంటూ ఉంటాడు కదా ఆయన. మెడలోనేమో సర్పాలు ధరించి ఉంటాడు, పులి చర్మాలు జింక చర్మాలు పచ్చివి ధరించి ఉంటాడు. ఎప్పుడు రక్తం ఓడుతూ ఉంటుంది అవి, ఎండిపోయినవి కాదు. కొన్ని ఎండిపోతే ఎండిపోయిన వాసన లేదు కదా అని అనుకుని అలా కాదు. ఆయన యొక్క శరీరానికి ధరించినటువంటి ఆ గజ చర్మము, జింక చర్మాలు, పులి చర్మాలు ఎలా ఉంటాయి అంటే ఎప్పుడు రక్తం ఓడుతున్నట్టుగా ఉంటాయి. అంత పచ్చి మాంసంలాగా పచ్చి రక్తంతో ఉంటాయి అవి. అలాంటివి ధరిస్తాడు. మెడలోనేమో రుద్రాక్షలు ధరిస్తాడు, ఎప్పుడు శ్మశానంలో ఉంటాడు, సరైన ఇల్లు లేదు, వాకిలు లేదు. అలాంటి వాడు నిన్నేం ఉద్ధరిస్తాడు, నిన్నేం సుఖపెడతాడు అని అడిగాడు ఆయన ఆ వచ్చినటువంటి పిల్లవాడు. అనేటప్పటికీ లేదు లేదు, ఆయన జగత్పతయ్యా, ఎంతో మంది దేవతలంతా ఆయన్ని అనుగ్రహించడం కోసం ఆ శ్మశానానికే వస్తారు అని చెబుతున్నాడు. ఏమొచ్చినా సరే నిన్నేం అనుగ్రహించడు, నీ నువ్వు నీకైతే సుఖం లేదు అని చెబుతున్నాడు ఈ పిల్లాడు. చెబుతూ ఆ పిల్లవాడు మాట్లాడేటువంటి మాటలకి ఆవిడ భరించలేక, ఆవిడ వినలేక తిరిగి వెళ్ళిపోతుంది. వెనక్కి తిరిగి అక్కడ కూర్చుని తపస్సు చేస్తుంది ఆవిడ. అలా వెళ్ళిపోతున్న సందర్భంలో వెంటనే పరమేశ్వరుడు ఆ రూపాన్ని, ఆ పిల్లవాడిగా వచ్చినటువంటి రూపాన్ని వదిలిపెట్టి పరమేశ్వరుడు ఆయన ఆవిడ చేయి పట్టుకున్నాడు. అలా పట్టుకునేటప్పటికి ఎవరా పట్టుకున్నాడని చెప్పి వెనక్కి తిరిగింది ఆవిడ. అలా వెనక్కి తిరిగి చూసేటప్పటికే పరమేశ్వరుడు ఉన్నాడు. నువ్వు ఇంత తపస్సు చేశావు కాబట్టి అనుగ్రహిస్తున్నాను, నిన్ను వివాహం చేసుకుంటాను అన్నాడు. వెంటనే ఆవిడందుట, లేదు లేదు, నేను వివాహం మిమ్మల్ని ఇలా ఎందుకు వివాహం చేసుకుంటాను, మా పెద్దలు అంగీకరిస్తే వివాహం చేసుకుంటాను అంటారు. సనాతన ధర్మం చూడండి ఎంత గొప్పదో. అలా లేచి వెళ్ళిపోతే వాళ్ళు మనకి ఆదర్శంగా తీసుకుని మనం ఇప్పుడు చేస్తున్నటువంటి పనులన్నీ వాళ్ళకి వాళ్ళు చేశారని చెప్పుకోరు, చెప్పుకుంటారా చెప్పుకోరా? ఈరోజు ప్రతి వాళ్ళు అదే చెప్పుకుంటూ ఉంటారు, వాళ్ళే చేయగలిగింది మేము చేస్తే తప్పేమిటి అంటారు. కానీ ఆదర్శ దంపతులు కదా వాళ్ళు, ఆది దంపతులు, వాళ్ళు ఎప్పుడూ లోకానికి క్షేమం కోరే చేస్తారు. ఏ పని చేసినా మనకి ఆదర్శంగా ఉండేటట్టే చేస్తారు. ఆవిడేముంది, నువ్వు చేసుకోమంటే నేను చేసుకుంటానేమిటి, మీ పెద్దవాళ్ళని తీసుకొచ్చి మా ఇంట్లో మా అమ్మ చేత మా నాన్న చేత అడిగిస్తే వాళ్ళు ఒప్పుకుంటే నేను అందుకు అంగీకరిస్తాను, ఇష్టపడతాను అంటారు. సరే అని చెప్పని సప్తఋషులు వెళ్ళారు. వివాహం ఇలా పరమేశ్వరుడు తరపున మగపిల్లి వారిగా వెళ్ళారు వాళ్ళు పెద్దలుగా. వెళ్ళి వాళ్ళు చెప్పారు, ఆయన అలా ఉంటాడు కానీ చాలా గొప్పవాడమ్మా అని చెప్పని ఆ యొక్క హిమవంతుడికి మేనకాదేవికి చెప్పారు. చెప్పి సంబంధం ఖాయం చేశారు. మరి లేకపోతే ఇప్పుడు అలాగ సప్తఋషులు వెళ్ళి ఏం చెప్పారు అని అడిగారు. ఇందాక చెప్పుకున్నట్టుగా శ్మశానంలో ఉండేవాడికి ఎవరైనా పిల్లని ఇస్తారా? హిమవంతుడు ఎవడుగా? ఎప్పుడైనా మనం ఇస్తాంటండి, ఎందుకు ఇస్తాం? పిల్లవాడి గురించి మాట్లాడాలంటే ముందు మొట్టమొదటి అడిగేది ఒకటే, పిల్లవాడి ప్యాకేజీ ఎంత అని అడుగుతాం మనం. అంతేకాని పిల్లవాడు ఎక్కడున్నాడు ఇవన్నీ తర్వాత సంగతి. అమెరికాలో ఉండొచ్చు, ఇండియాలో ఉండొచ్చు, ఇంకో ఆస్ట్రేలియాలో ఉండొచ్చు, లండన్లో ఉండొచ్చు. పిల్లవాడు ఏ చదువు చదివాడు, ఎంత వస్తుంది జీతం, తర్వాత మిగతా మంది కుటుంబం ఎలాంటిది ఏమిటి, వాళ్ళు ఉన్నారా పోయారా తర్వాత సంగతి.
కదా. కానీ ఇక్కడ వీళ్ళు వచ్చి ఏం చెప్పారు అని అడిగారు. సప్తఋషులు ఏం మాట్లాడారట? ఈశ్వరుడు గురించి ఏదో చెప్పాలి కదా, నాలుగు మంచి మాటలు. నా ఏదో సామెత ఉందిగా, వంద అబద్ధాలైనా వచ్చి చెప్పి ఒక పెళ్లి చేయమన్నారుగా, కాబట్టి వీళ్ళు కూడా ఏదో చెప్పాలిగా. ఈశ్వరుడు గురించి ఏం చెప్తామన్నా సరే, ఒకవేళ హిమవంతుడు తన తన పరివారాన్ని పంపించి వీళ్ళు నిజం చెప్పారా అబద్ధం చెప్పారా అని కనుక్కుందామంటే ఓ ఇల్లు లేదు, వీళ్ళు అబద్ధం చెప్పారు తెలిసిపోతుంది. ఎలా ఉన్నాడు, ఇదిగో అక్కడ ఎవడో ఉన్నాడండి, అక్కడ అక్కడ తిరుగుతూ ఉంటాడు, శ్మశానంలో పిచ్చివాళ్ళలాగా తిరుగుతూ ఉంటాడు, ఓ ఉన్మాదిలాగా. ఇవే చెబుతారు వీళ్ళు. ఎవరన్నా పరివారాన్ని మనమైనా అంతేగా, ఎంక్వైరీ చేస్తే ఏమిటని అడుగుతాగా. హిమవంతుడు కూడా అలాగే చేస్తాడు. చేస్తే దొరికిపోతారు ఈ సప్తఋషులు. అందుకని ఏం చెప్పారు అన్నారు. బ్రహ్మ విదాప్నోతి పరం తదేషాభ్యుక్త సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని చెప్పారు వాళ్ళు. ఉపనిషత్తుల్లో చెబుతారు ఈ మాట. ఈశ్వరుడు అంటే ఎవరు అని అంటే చెప్పాక సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. సత్యము జ్ఞానము అనేటువంటి వాటికి రూపం ఏదైనా ఉంటే ఆ రూపము కలిగినటువంటి పరమేశ్వరుడు అనంతమైనటువంటి బ్రహ్మముగా విరాజిల్లుతున్నాడమ్మా, ఆయనే పరమేశ్వరుడు అని చెప్పారు. ఇది ఉన్నమాటేగా, దీంట్లో అబద్ధం లేదు కదా. ఎక్కడుంటే మనకి ఎందుకండి, మనం అనుగ్రహించడానికి ఆయన ఎక్కడైనా ఉంటాడు. ఆయన ఇప్పుడు ఇక్కడ లేడు. మనం ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటే, ఆవిడ గురించి చెప్పుకుంటూ ఉంటే ఆయన ఆనందపడుతున్నాడు. మా ఆవిడ గురించి ఇంత గొప్పగా చెబుతున్నారు వీళ్ళందరూ, ఈ శంభులింగేశ్వర స్వామి గుడిలో కూర్చుని అనుకుంటున్నాడు. ఆయన గురించి చెబుతూ ఉంటే ఆవిడ పరమానందపడుతుంది. అంతేగా, మీకు మీకు సన్మానం చేస్తున్నారంటే మీకంటే ఆనందపడేది భార్యే. మా ఆయనకి ఇంత సన్మానం చేస్తున్నారు, పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, రేపు భార భారతరత్న కూడా ఇస్తారేమో అని చెప్పి ఎంత గొప్పగా ఉంటుందండి భార్యకి. అలాగే భార్య కూడా భార్య గొప్ప పని చేసినప్పుడు అందరూ మెచ్చుకుంటే భర్త కాలరా ఎగరేస్తాడు, మావిడే అంటాడు. అంతే కదండి. ఇది సనాతనమైన ధర్మంలో ఉన్న గొప్పతనం. ఇది భర్తకి భర్తకి ఎవరైనా బాధ పెడితే భార్యకు కోపం వస్తుంది, భర్తకి రాదు. వీడి ఇదంతా దేనివల్ల అంటే ఇగో పార్వతీ పరమేశ్వరుడు వల్లే. మరి పరమేశ్వరుడు ఏమన్నా గర్వంతా ఆ విషం తాగుదాం అనుకున్నాడా? అనుకోలా. దేవతలంతా వచ్చి పార్వతీదేవిని ప్రార్థన చేశారు. అమ్మా ఇలా సాగర మదనం చేస్తున్నారు, క్షీరసాగర మదనం జరుగుతూ ఉంటే ఇలా ఒక్కదాన్ని ఒకదాని వెనకాల ఒకటి వచ్చాయి. కొంతమంది ఏమో విష్ణుమూర్తి పట్టుకుపోయాడు, లక్ష్మీదేవి వచ్చింది ఆయన పట్టుకుపోయాడు, పారిజాతం వచ్చింది ఇంకోటి పట్టుకుపోయారు, కామ కామధేను వచ్చింది ఆయన ఇంద్రుడు పట్టుకెళ్ళాడు, ఐరావతం వచ్చింది ఇంద్రుడు పట్టుకెళ్ళారు. ఇలా ఇద్దరు పంచుకుంటున్నారు. ఎవరెవరు? ఇంద్రుడు, మహావిష్ణువు. చివరికి విషం వచ్చింది, నాకు వద్దంటే నాకు వద్దని ఎవరికి వాళ్ళు, ఇది మనకి సంబంధించిన విషయం కాదు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, తాంబూలాలు ఇస్తే చదువుతాము అన్నట్టు మన మన వరకు మనకేదో రావాల్సి వచ్చారు. ఇద్దరు ఇంద్రుడు వెళ్ళిపోయాడు, విష్ణుమూర్తి వెళ్ళిపోయాడు. ఈ దేవతలకు ఏం చేయాలో అర్థం కాల. ఈ విషం కాల ఆలాహలం పుట్టింది, కాలకూట విషం, దీన్ని ఎవరు భరిస్తారు అనుకున్నప్పుడు దేవతలంతా కలిసి కైలాసానికి వెళ్ళారు. వెళ్ళి పార్వతీదేవిని ప్రార్థన చేశారట. అమ్మా ఏం చేయమంటావు అంది. ఆవిడ జగన్మాత కదండి, మనందరినీ మనందరికీ మనందరినీ పూర్ణ సృష్టించినటువంటి ఆవిడ, మనందరికీ తల్లి, మనందరం బిడ్డలం కాబట్టి మనం సుఖంగా ఉండాలి అనేటువంటి ఒకే ఒక్క కోరిక చేత లోకక్షేమం కోరి ఆవిడ ఆయన ఆయన ప్రార్థన చేసింది. ఈశ్వరుని తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ గరళం నువ్వు తీసుకోవయ్యా అంది.
ఆవిడ చెప్పంగానే పిల్లల కోసం ఏం చేస్తాడు, కాదంటాడా? అనలేడుగా. ఇప్పుడు భార్య ఉంది, ఓన్లైన్ వాళ్ళు సినిమాకి వెళ్తానంటారు అంటే భర్త మామూలుగా అయితే నిన్నే కదా ఇలా ఉంటాడు. అదే పెళ్ళాన్ని చెప్పంగానే పోలే వెళ్తాను మళ్ళీ మళ్ళీ వెళ్ళాడు అంటాడు. వాళ్ళ నాన్న ఏం మాట్లాడు, వాళ్ళ అమ్మ చెప్పింది కాబట్టి. కాబట్టి పార్వతీదేవి కూడా అయ్యో వాళ్ళ పిల్లలు ఇంతమంది వచ్చారు, లోకాలన్నీ ఏమైపోతాయి, కాబట్టి మనం అందరం కూడా మనం కాకపోతే వాళ్ళు ఎవరు రక్షిస్తారు, కాబట్టి మీరు ఆలాహలం పుచ్చుకోండి అంది. ఇంతకు ఏమిటి ఆ అర్ధనారీశ్వర రూపంగా ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల్లో ఆవిడ మాంగళ్యం ఎక్కడైతే ఉంటుందో అది దాటి కిందకి రాకుండా ఆ కంఠం దగ్గర ఆ మాంగళ్యం కాపాడుతూ ఉందిట. అందుకని ఆయన గరళకంఠుడయ్యాడు. ఈ కంఠం దాటి కిందకి వెళ్ళింది ఆలాహలం వెళ్ళలా, ఆ వెళ్లకుండా కూడా రక్షిస్తూ ఉన్నటువంటి ఆవిడ కూడా పరాశక్తి అయినటువంటి పార్వతీదేవి. ఆయన మింగేస్తే మాత్రం ఆయనకేమవుతుంది, ఏం కాకపోవచ్చు కాక, కానీ అది దాటి కిందకి వెళ్లకుండా ఆవిడ మాంగళ్యాన్ని రక్షించుకుంటూ అక్కడే స్థిరంగా ఉంది ఆవిడ. అందుకనే లోకక్షేమం కోరి పార్వతీ పరమేశ్వరుడు ఏం చేస్తారు అంటే మనకి ఏదైనా సరే ఆదర్శంగా మనం ఏం చెయ్యాలో మనకి ఆదర్శంగా వాళ్ళు ఉంటూ ఉంటారు, అదే లోక కళ్యాణం. కాబట్టి ఇక్కడ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క వివాహ ఘట్టం గురించి వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా పార్వ ఈ యొక్క సప్తఋషులంతా వెళ్ళారు, చెప్పారు. అలాగే ఆ హిమవంతుడి యొక్క పురోహితులంతా కూడా ఆ యొక్క హిమవంతుడి యొక్క వాళ్ళ కులం, వాళ్ళ యొక్క ఆ వంశం గురించి, వాళ్ళ యొక్క గోత్రాల గురించి విశేషాన్ని, వాళ్ళ యొక్క వంశ గొప్పతనాన్ని గురించి చెప్పారు. చెప్పిన తర్వాత వివాహ మహోత్సవానికి సంకల్పం జరిగింది. అయితే సరే
ప్రియం ప్రజానాం దుర్పతిపతిం వధూనాం యన్మధునోమధత్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునోమధత్యేన పరమేనాన్నాద్యేన వీర్యేణ పరమో నాదో మధవ్యోదాని మధవ్యోదాని
అలా బెల్లం ముక్క ఒకటే పెట్టావా దాంట్లో? బెల్లం ముక్క ఒకటే ఉందా? అమృతావిధానమసీతి అవః
అమృతావిధానమసి గౌరవ్యపహ పాప్మా పాప్మానస్తి మమ చాముచ్యజ అగ్నిప్రా
గౌః గౌరస్య స్వామి శర్మణో మమ చ
అనేకదా జనిత్వా కేనాపి పుణ్య విశేషేణ ఇదానీం అస్మిన్ వంశే జాతస్య. ఎవరికి వాళ్ళందరూ కూడా మనస్సులో గోత్రము పేరు చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య చెప్పండి. మమ జన్మాభ్యాసాది జన్మ ప్రభృతి ఏతక్షణ పర్యంతం మధ్యే వర్తిని కాలే సంభావితానాం పాపానాం నిరహ.
నివారణార్థం వాక్పాణి పాదపాయు ఉపస్థానాం పంచానాం జ్ఞానేంద్రియాణం ఏతేషాం ప్రేరకస్య అంతఃకరణైః సగోచరైః సంబంధే సతి ఇదానీం మమ సమస్త పాప నివృత్త్యర్థం గంగాబాలుకాభిः సప్తర్షిమండలపర్యంతం వృద్రాసే రుద్రసహస్రావసానే ఏకైక బాలుకాపకర్షక్రమేణ సర్వరాశి అపకర్ష సంమితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం
జలే సూర్యమండలపర్యంతం కృతరాసే వరసహస్రావసానే ఏకైక శిలాపకర్షక్రమేణ సర్వరాజ్యపకర్ష సంబంధకాలే బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
యమైర్గ్రహమండలపర్యంతం వృద్రాసే రుద్రసహస్రావసానే ఏకైక యమాపకర్షక్రమేణ సర్వరాశి అపకర్ష సంమితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం
మాసే ధ్రువమండలపర్యంతం కృతరాసే వరసహస్రావసానే ఏకైక మాసాపక్రమేణ సర్వరాజ్యపకర్ష బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం.
గణనా సంమితదేశే వృషలోమభిర్నక్షత్రమండలపర్యంతం కృతరాసే వర్షసహస్రావసానే ఏకైక లోమాపకర్షక్రమేణ సర్వరాశి అపకర్ష సంమితకాలే బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. మళ్ళీ చెప్పండి అందరూ. మమ త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు సంపూర్ణ సకల ఫల అవాప్తి అర్థం మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం పితॄణాం నరకాతు ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం స్వగృహ్యోక్త ప్రకారేణ మత్స్యపురాణ అంతర్గత షోడశ మహాదానాంగ సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే. కన్యాం కనక సంపన్నాం కనకాభరణే.
శ్రేయో మే కామస్సముచ్యతాం.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్నో అయం చ బ్రహ్మణస్పతిః పర్వత ఇవాభిజాగరిః ఇంద్ర ఇవేహ ధ్రువత్తిష్ట ఇహ రాష్ట్రముధారయ అభిషిక్తమృతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే సహజీవ శరదాం
ఎవరు ఉండాలి, అది కింద పెట్టేస్తారు. తాంబూలాలు
భక్త్యా భక్తిర్యుచ్యతే. భగవో మే కామసముచ్యతాం యజ్ఞో మే.